నువ్వు చస్తే ఎవరికి తెలుసు తెలుస్తుంది అనుకున్నావు సాయి? నీ ఫ్యామిలీకా లేదంటే నేను వదిలేసిన అమ్మాయి?
ఆ పిల్లకి తెలుస్తుంది నేను ఎంత లవ్ చేసినా అనిపించింది ఆ టైంలో.
అప్పుడు నీ మైండ్ సెట్ అట్లా.
అప్పుడు ఆ సిచ్యువేషన్లో
సాయి వాస్తవంగా చెప్పు, ఆ టైంలో అమ్మాయి వదిలేసినప్పుడు నీకు అన్నం తింటుంటే ఏ కైండ్ ఆఫ్ అనిపించింది? అన్నం తింటుంటే నోట్లో అన్నం పెట్టుకున్నప్పుడు నీకు ఎట్లా అనిపించింది?
తినబుద్ధి కాలే అన్న,
సిమ్టమ్స్ చేదు చేదు, దాని మీద ఇంట్రెస్ట్.
తినబుద్ధి కాలే, ఇంట్రెస్ట్ రాలే. ఏ ఏం తింటాం అన్నము, ఇంట్రెస్ట్ వస్తలేదు అనిపించింది.
ఓకే, అయిన తర్వాత ఏమైంది? మందు ఎవరు తెచ్చిచ్చారు నీకు? ఫ్రెండ్స్ ఏనా?
ఏం తెచ్చేయాలన్న, నేనే పోయినా ముషీరాబాద్లో పోయినా.
ఏమని అడిగినావు?
పురుగుల మంది అని అడిగిన.
ఎందుకని అడగలేదా?
ఎందుకని అడిగితే చెట్లు పెంచిన అని చెప్పిన,
ఏం చెట్లు,
పాలకూర చెట్లు అని చెప్పిన.
ఏం మందు తెచ్చుకున్నావు అయ్యా నువ్వు?
పురుగుల మంది అన్న అదేదో ఉంటుంది, నాలుగు వందల చిల్లర ఉంటుంది.
తెచ్చుకొని
తెచ్చుకున్నా, ఇంకా తాగిన.
ఏడా?
మా ఏరియాలో ఫ ఫతేనగర్లో ఆర్ఆర్ బేకరీ అని గల్లీ ఉంటుంది, ఆ గల్లీలో పోయినా ఇంకా తాగినా ఏం అర్థమైతలే. బండి తీసిన, బండి తీసి ఇంటికి పోయినా అన్న. ఇంటికి పోగానే పండుకున్నా. పండుకున్నా, మా అమ్మ తిడుతుంది, ఏడ తిరిగేసి వస్తున్నావు రా, ఇంట్లో ఉంటలేవు చక్కగా అని తిడుతుంది. ఇంకా నోట్లకించి మొత్తం ఏందో పాయిజన్ లాగా వస్తుంది మొత్తం,
నువ్వు తాగిందే పాయిజన్ కదా?
పాయిజన్ లాగా వస్తుంది. ఇంకా ఆ టైంకి మా అమ్మమ్మ ఉండే ఇంట్లో, మా అమ్మమ్మ అన్నది ఈడేమో తాగిండ, వాళ్ళేమో మందు తాగిన అనుకుంటారు, నేను తాగే మందు, వీడేదో తాగేసి వచ్చిండు కక్కుతుండు అనుకుంటారు వాళ్ళు.
ఓకే ఓకే, ఆహా,
అయితే ఏమైంది, ఇంకా తిడుతుర్రు ఏడ తాగొచ్చినా అని.
తిడుతున్నారు అందులో కూడా నిన్ను.
నేనేమో స్టోరీలు పెట్టిన అన్ని, ఇంకా స్కెడ్యూల్లో పెట్టేసిన స్టోరీలు, టైమింగ్ పెట్టిన.
టైమింగ్.
నా నా దృష్టిలో ఏంటంటే నేను యూట్యూబ్లో చూసిన ఆల్రెడీ చచ్చిపోతాం ఎంతసేపు అట్లా, అయితే ఆ టైమింగ్కి చచ్చిపోతాను నేను అనుకున్నా. అందుకని అన్ని స్కెడ్యూల్లో పెట్టేసిన, స్కెడ్యూల్లో పెట్టేసి పండుకున్నా. ఇంకా నాకు అయితేలే, నాకు ఎందుకో ఆ లాస్ట్ మూమెంట్లో నాకు అరే నేను మా ఇంట్లో కోసం ఏమైనా బతకాలి, ఆ పిల్ల వదిలేసి పోతేంది మనం ఎందుకు చూపించాలనిపించింది. అప్పుడు నా దోస్తులకు ఫోన్ చేసిన, ఇంట్లోకి చెప్తే అర్థమైతలే. మా తమ్ముడు ఉంటాడు మణికంఠ, వానికి ఫోన్ చేసిన, వాడు లేపిండు. మా ఫ్రెండ్స్ వచ్చిర్రు, ఇంకా మా తమ్ముడు అందరు వచ్చిర్రు. మా అమ్మమ్మ తీసుకొని హాస్పిటల్ పోయినాం. ఇంకా అప్పుడు అంటే ఇంకా ఎట్లనో అయిపోయిందన్న. నాకు ఏమనిపించింది, ఇంకా పోయినాం హాస్పిటల్కి. హాస్పిటల్ ఆటోలో పోయినాము. పోగానే హాస్పిటల్లో మనకు కంట్రోల్ లేదు, నాకు నా బాడీ మీద నాకు కంట్రోల్ లేదు. ఇట్లా ఇట్లా తాగినోడు ఊగినట్టు ఊగుతుంటే ఇంకా పోయినాం హాస్పిటల్ లోపల పోయినాం. ఆడ ఇంకా కళ్ళు మా మామయ్య అందరు వచ్చారు, ఇంకా పెద్దమ్మలు అందరు వచ్చారు, అందరు మాట్లాడిస్తారు, ఏమైందిరా సాయి, మాట్లాడరా మాట్లాడరా అంటే నేను లవ్ చేస్తున్నట్టు ఇంట్లో తెలియదు అప్పటికి.
అరే అరే అరే, ఓకే ఓకే,
అయితే మాట్లాడరా మాట్లాడరా అంటే నేను ఇంకా నాకు మాట్లాడి మాటలు వస్తలేవు అన్న, ఇదంతా లాక్ అయిపోయింది.
డేంజర్ ఉంటుంది మందదా.
ఇట్లా మొత్తం హీట్ ఇదంతా.
కిన్లే వాటర్ తాగితే ఏ ఎట్లా అనిపిస్తుందో అట్లా అనిపిస్తుంది నాకు. ఇప్పుడు కూడా కిన్లే వాటర్ తాగితే అది తాగిన అనిపిస్తుంది నాకు.
ఓకే,
అంటే అది ఇంకా స్మెల్ అట్లా ఫీల్ అవుతుంది నాకు.
వన్ ఇయర్ అయిపోయినా.
బాడీ మొత్తం బాడీ మొత్తం ఇంకా ధన ధన బట్టలన్నీ నిప్పేసిర్రు, చింపేసి ధన ధన ఇంకా అన్ని పెట్టిర్రు డాక్టర్లు. వాళ్ళేమో గంజాయి తాగిండా వీడు, డ్రగ్స్ తీసుకున్నా అని అడుగుతారు.
ఎవరు? డాక్టర్స్.
అంటే సిమ్టమ్స్ అట్లనే ఉన్నాయి కదా. ఇంకా ఏం అర్థం కాలే నా పండుకున్న మస్తు. నాకు ఇంకా ఒక పది నిమిషాలలో కళ్ళు మూసుకోపోయినాయి. అంటే నేను హోస్ట్లోనే ఇంకా మూడు రోజుల దాకా హోస్ట్లోలేను, మూడు రోజులు హోస్ట్లోలేను.
ఓకే.
కళ్ళన్నీ బంద్ చేసుకుని ఇంకా మస్తు ఎమర్జెన్సీ అన్న, ఇంకా చచ్చిపోతాడు అని చెప్తారు డాక్టర్లు. ఇంకా మా పెద్దమ్మ మామయ్య నేను చెప్పిన, నేనేమో మందు తాగిన మందు తాగిన అని చెప్తే ఆడ ఉన్న వాళ్ళకి డాక్టర్లకి ఏం అర్థమవుతుందంటే వీడు ఏదో తాగే మందు తాగిండు, లేకపోతే గంజాయి కొట్టిండు, డ్రగ్స్ తీసుకుండు అనుకుంటారు వాళ్ళు.
ఎట్లా తెలిసింది మీ వాళ్ళకి మందు తాగిండని?
వాళ్ళకి అర్థమైతలేదు. తర్వాత ఫోర్ డేస్ ఇంకా హాస్పిటల్లోనే ఉన్నా నేను. హాస్పిటల్లో వండుకున్నాను, ఏం అర్థమైతలేదు. మార్చురీ వార్డ్ అన్న, పక్కన అందరు చచ్చిపోతున్నారు రోజుకి, ముసలోళ్ళు అందరు ఉన్నారు ఎదురుగా వాళ్ళందరూ. అంటే నా మైండ్ ఇంకా కాన్షియస్లో లేను నేను, మొత్తం సెలైన్లు ఎక్కుతున్నాయి, బాడీ మొత్తం కాన్షియస్లో లేను. మా ఇంట్లో వాళ్ళని పిలవండి అని చెప్తుండే, వాళ్ళు పిలవకపోతుండే. ఒక టైం ఉంటుంది ఆడ, ఆ టైం వరకే ఇంట్లో వాళ్ళని రానిస్తారు, అని తర్వాత రానియరు.
రానిస్తారు. అవును.
వాళ్ళని బతిమలాడుతుండే. ఇంకా వాళ్ళందరూ వచ్చిన ప్రతి ఒక్క డాక్టర్ అడుగుతుండే అంటున్నాను, ఏం తాగినావు అంటే ఏమో చెప్తుండే, నేను ఏమో గుర్తుకొస్తలే ఇప్పుడు. అదే తాగినా అని చెప్తుండే, అది ఏముంటుంది ఫర్టిలైజర్, ఫర్టిలైజర్ తాగినా అని చెప్తుండే.
ఫర్టిలైజర్.
ఫర్టిలైజర్ అంటే ఏంది, ఫర్టిలైజర్ అంటే ఏంది, ఏం కంపెనీ? మా పెద్దమ్మ మా మామయ్య అందరు కలిసి ఏం చేసిర్రు అంటే ఇద్దరు అందరు కలిసి ఇంకా పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి అది ఏదైతే షాప్లో కొనుక్కున్నాను అడిగి పోయారు, అది మందు తెచ్చిర్రు. దానికి ఏం ఏం చేస్తే సెట్ అవుతుందో డాక్టర్లు చూసి చేసిర్రు. నిజంగా వాళ్ళు ఆ డాక్టర్లు కూడా గ్రేట్. మా ఇంట్లో ఇంకా నా కోసం మస్తు కష్టపడ్డారు ఇంకా త్రీ ఫోర్ డేస్.
అమ్మాయికి తెలిసిందా నువ్వు మందు తాగింది?
మా అమ్మాయి కూడా వచ్చింది చూడు, నీకు మస్తు ఏడ్చిందంట.
టచ్లో ఉందా ఇప్పుడు?
ఏం లేదా
ఓకే. హాస్పిటల్ ఉన్నావు, వచ్చి ఏడ్చింది. ఏడ్చింది అంటేనా నీకు గుర్తుందా అమ్మాయి వచ్చింది
ఆ అమ్మాయికి నేనే ఫోన్ చేసి చెప్పినంట
ఏమని?
నాకు ఇట్లా అయిందని. నేను మత్తులున్నా కదా, నాకు తెలియదు, చెప్పారు ఇట్లా ఒక డాక్టర్ ఫోన్ తీసుకొని చేసినాను. అయితే ఇంకా లైఫ్లో అంతా అయిపోయింది, ఇంకా ఇంటికి వచ్చేసినాం, మంచిగా అయిపోయినా జర. ఇంకా మా ఇంట్లో కూడా నన్ను ఒక మన పేషెంట్ని చూసినట్టు చూస్తుండే ఒక నెల రోజులు నాకు. అంటే అబ్జర్వేషన్ మొత్తం నా మీద ఉంటుండే మా ఇంట్లో అందరి కళ్ళు, ఇక్కడ ఏం చేస్తాడు, ఏ టైంకి ఎటు పోతాడు అని.
మీ వాళ్ళకి తెలుసా లవ్ కోసం తాగినావు మందని?
తెలిసిపోయింది, తాగిన తర్వాత తెలిసిపోయింది.
అమ్మాయి వచ్చింది హాస్పిటల్కి ఏమనలేదా మీ వాళ్ళు?
ఆ అమ్మాయి వచ్చింది హాస్పిటల్కి, ఏమనలే. అంటే ఆ అమ్మాయి వచ్చినట్టు మా ఇంట్లో తెలియదు, చూసి పోయిందంట.
అంతే. మళ్ళీ ఎట్లున్నావు నువ్వు కొంచెం ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడిందా?
మాట్లాడింది, అడిగింది,
ఏమన్నది?
ఎట్లున్నావు, మంచిగా ఉన్నావు, తప్పైంది అది ఇది అని చెప్పింది. ఇంకా
మళ్ళీ యాక్సెప్ట్ చేసిందా?
యాక్సెప్ట్ చేసింది, కానీ నేనే ఇంక ఇగ్నోర్ చేసిన.
ఎందుకు?
మనం చచ్చిపోతేనే ప్రూవ్ చేసుకున్న లవ్ మనకెందుకన్నా.
మనం చచ్చిపోతామంటేనే మనల్ని నమ్మింది అనే లవ్ నీకొద్దు.
మరి చచ్చిపోయి అంటే ఎన్ని రోజులు లవ్ చేసింది నేనే కదా, వేరేటోళ్ళు లవ్ చేయలేదు.
ఓకే సరే, అమ్మాయికి తెలియకపోవచ్చు, అన్ని మైండ్లో ఒక తీరు ఉండే కదా, అందరు సాయిలు కాదు కదా.
ఏమో అన్న ఇంకా ఇంట్లో కోసం ఇంకా నేనే వదిలేసుకున్నాను. మా ఇంట్లో ఆ అమ్మాయిని ఇంకా అమ్మాయి మీద పగ పట్టేసుకోరు మా ఇంట్లో. అంటే వాడు ఇట్లా చేసింది ఆ పిల్లనే చేసింది వాడు నేను ఉంటుంది అన్న ఎవరికైనా ఇంట్లో.
అవునా? ఇప్పటికీ అసలు మాట్లాడదా ఇప్పుడు కూడా?
మాట్లాడదు,
ఎన్ని రోజులు మాట్లాడింది తర్వాత?
మాట్లాడింది ఎక్కువ రోజులు నేను మాట్లాడలే. ఇంకా ఇంట్లో ఫోర్స్ ఎక్కువ ఉంటుంది అన్న. ఇంకా ఆ పిల్ల ఎటు పోతే ఆ పిల్లతోనే మాట్లాడుతుంది, ఇటు పోతే ఆ పిల్లతోనే ఫోన్ మాట్లాడితే ఆ పిల్లతోనే మాట్లాడుతుండవు, బయటికి పోతే ఆ పిల్ల కాడికి పోయినావు అంటారు. ఇంకా అట్లా ఉంటుంది. ఇంకా
పేరెంట్స్ ఇట్లా అంటున్నాని అమ్మాయిని పక్కన పెట్టినావా, లేదంటే
పేరెంట్స్ అంటారని కాదు కానీ ఇంకా ఏం చేయాలో అర్థం కాలే అన్న. ఇంకా ఇంట్లో ప్రెషర్ తట్టుకోలేకపోయినా.
వద్దులే ఇక ఎందుకు ఇదంతా అని పక్కన పెట్టేసినావు? ఎన్ని రోజులు అవుతుంది పక్కన పెట్టేసి?
అవుతుంది అన్న వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది.
ఉందా అమ్మాయి? పెళ్ళి అయిపోయిందా?
పెళ్ళి అయిపోలే ఉంది.
ఉంది. కనిపిస్తుంది ఎప్పుడన్నా?
నేను పోనుగా అన్న, చూ చూడాలన్నా కూడా పోవాలి వాళ్ళ ఏరియాలోకి.
ఇప్పుడు డైలాగులు కొడుతున్నావు కదా ఇన్స్టాలో, చూస్తుందా? లైక్ చేస్తుందా?
చూస్తా చూస్తా
హ్యాపీగా ఫీల్ అవుతావు? కామెంట్లు ఏమైనా పెడుతుందా?
ఏం పెట్ట
ఆమె కోసమే కదా డైలాగులు కొట్టేది. ఫస్ట్ డైలాగ్ ఏది ఆమె కోసం?
ఆమె కోసం ఎందుకు కొడతాను?
అదే లవ్ బ్రేకప్ అయినాకనే నా రియల్ లైఫ్ అన్నావు కదన్న, ఒక నీ లవ్ కోసం ఏ డైలాగ్ కొట్టినావు అమ్మాయికి తగిలేటట్టు ఒక డైలాగ్ కొట్టు.
ఒకప్పుడు నువ్వు నాతో మాట్లాడకుండా ఒక్కరోజు కూడా ఉండలేను అన్నావు, కానీ ఇప్పుడు నాతో మాట్లాడకుండా ఎట్లుండగలుగుతున్నావు అనుకుంటున్నావు.
ఓకే, రియాక్షన్ వచ్చింది అక్కడ నుంచి ఏమన్నా?
ఏం రాలే అన్న.
నీ లైఫ్లో ఫస్ట్ టైం బాగా ఎక్కి ఎక్కి ఏడ్చిన సందర్భం ఏంది?
బాగా ఎక్కెక్కి ఏడిచిన సందర్భం అంటే చాలా ఉన్నాయన్న. అప్పుడప్పుడు ఏడుస్తా ఒక్క నిమిషం, బాధ అనిపిస్తుంది.
ఏ విషయంలో?
అంటే అంటే నమ్మిన వాళ్ళు నమ్మించి దొక్క కొట్టినప్పుడు అంటే తీసుకోలేము చూడు, మనం మనం బాగా కనెక్ట్ అయిపోతాం చూడు, ఇన్సల్ట్ చేస్తారు చూడు ఎవరైనా, వీడెంత అంటారు చూడు అన్న, అప్పుడు మస్తు బాధ అనిపిస్తుంది.
అవును అవును.
అంటే కొన్నిసార్లు ఇంకా హై వెళ్ళిపోతుంది అది, ఇంకా వీడెంత వీని స్థాయి ఎంత అన్నట్టు మాట్లాడేస్తారు.
ఓకే, తర్వాత ఎవరు అమ్మాయి ప్రపోజ్ చేయలేదా నీకు?
చేసిరన్న, కానీ నాకే లవ్ మీద అంత నమ్మకం పోయింది. అంటే ఎవరు లాంగ్ టైం చూసుకుంటలేరు, షార్ట్ టైం లవ్ ఉందని వదిలేసుకున్నా.
సరే పెళ్ళి చేసుకుందాం అనుకున్నాం. ఎక్కి ఎక్కి ఏడ్చిన సందర్భం చెప్పలే నాకు, బాగా గుర్తుండిపోయింది ఇప్పటికీ.
ఎక్కెక్కి ఏడిచిన.
ఎప్పుడన్నా నేను అప్పుడు అట్లా ఏడ్చినా కదా అని ఫీల్ అయిన సందర్భం.
ఒకప్పుడు నేను పెద్ద పెద్ద సిచ్యువేషన్స్ హ్యాండిల్ చేయలేను అనుకుంటుండే అన్న, అవి ఇప్పుడు చాలా ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతున్నాను. ఇది ఎంతో పెద్దది, దీన్ని హ్యాండిల్ చేయలేను భయం అవుతుండే. అరే నాకు ఇప్పుడు ఏమనిపిస్తుంది, అరే చిన్న చిన్న విషయాలకి నేను బాధపడ్డానా, అరే వాడేమనుకుంటాడు వీడేమనుకుంటాడు అని నేను ఎందుకు ఆలోచించిన ఆ టైంలో, ఎవడేమనుకుంటే నాకేందని మైండ్ సెట్ తెచ్చుకున్నా నేను.
ఓకే, రీసెంట్గా ఇంటర్వ్యూకి వచ్చే ముందు ఎప్పుడు ఏడ్చినావు?
ఒక ఫోర్ డేస్ బ్యాక్ ఏడిచిన నేను.
ఏ విషయంలో?
ఇదే అన్న ఇంకా కంపారిజన్ ఉంటుంది.
కంపారిజన్ ఉంటుంది కానీ ఇంట్లో లేదు, వాళ్ళంతా వీళ్ళంతా ఎంత ఉంటుంది.
అది ఏ ఏడవాల్సినంత అవసరం లేదు కదా దానికి సాయి,
నమ్మకం ఉందన్న ఏదో ఒకటి. ఏడవాల్సినంత అంటే మన మాటలు అట్లా కఠినంగా ఉంటాయి కదా.
మాటలు అట్లాంటివి కాబట్టి. ఓవరాల్గా సాయి, ఇప్పుడు నీకున్న ఫ్రెండ్స్లో నువ్వు ఇంతకుముందు ఇన్స్టాగ్రామ్ అవి ఎవరో అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో అమ్మాయికి వీడియోలు తీసేటోడివి, ఏమైంది ఈ మధ్య చేయట్లేదు, ఏమైంది మళ్ళీ?
ఏం కాలే అన్న, ఇంకా ఎవరి లైఫ్ వాళ్ళది అన్న. టైం వచ్చినప్పుడు ఉంటారు, టైం అయిపోయినాక వెళ్ళిపోతారు అందరు, అవసరానికి వస్తారు అన్న అందరు.
ఏమని పిలుస్తుంది నిన్న అమ్మాయి?
అన్న అని పిలుస్తుంది రాఖీ కట్టింది.
రాఖీ కట్టింది, మంచి ఫ్రెండ్లీగా ఉండేటోడు. అంటే వెళ్ళిపోయింది మీన్స్ ఇంకో రిలేషన్ వల్ల వెళ్ళిపోయిందా, లేదంటే ఇద్దరు గొడవలు విడిపోయారా? ఫ్రెండ్షిప్లో
ఏమో అన్న తెలియదు, ఇంకా చెల్లె అని మనం ట్రీట్ చేసినాం, ఇంకా ఎవరి అవసరం తగ్గట్టు వాళ్ళు వెళ్ళిపోతారు కదా అన్న.
చెల్లె అన్నందుకు వెళ్ళిపోయిందా?
చెల్లె అన్నందుకు ఎందుకు వెళ్ళిపోతుంది అన్న, రాఖీ కూడా కట్టింది.
అదే మరి ఎందుకు వెళ్ళిపోవడానికి?
ఇంకా ఆమె పర్సనల్ పర్సనల్ రీజన్ అన్న ఆమెకి ఇంకా.
వీడియోలు బాగానే చేసారు, బాగానే ఎడిటింగ్ చేసి ఆల్రెడీ చెప్పేసినావు ఎవరితోనో పోయింది, ఎవడో లవ్ చేసిండు అని చెప్పినావు నువ్వు.
కానీ ఏం ఏం కాదన్న వెళ్ళిపోయినా కూడా మనుషులు. కాకపోతే ఏమనిపిస్తుంది అంటే మనం మన అని ఫీల్ అవుతాం చూడు, వదిలేసి వెళ్ళిపోతే ఏమవుతుంది అంటే బాధ అవుతుంది.
ఇప్పటివరకు మాట్లాడట్లేదు ఇప్పుడు ఆ పర్సన్, వెళ్ళిపోయిన పర్సన్, ఆ అమ్మాయి ఇన్స్టా రీల్స్ చేసే అమ్మాయి, అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళైంది కదా,
అంటే నేనన్నా ఎవరితోనంటే మాట్లా పెళ్ళైంది
మళ్ళీ వాళ్ళతోనే వెళ్ళిపోయిందా వేరే వాళ్ళతోనే?
మనకు తెలియదు అన్న అవన్నీ. ఇంకా మనం మనం వదులు వదులుకున్న మనుషుల గురించి ఎక్కువ తెలుసుకోమన్నా.
ఓకే, ఇప్పుడు ఎవరితో చేస్తున్నావు వీడియోలు మరి?
ఎవరితో చేస్తలేను, ఒక్కనే చేసుకుంటాను.
ఓన్గా చేసుకుంటున్నావు. ఏమేమి చేస్తావు దాంట్లో? కెమెరా తీయడం, ఎడిటింగ్ కూడా చేస్తావా?
ఎడిటింగ్ నేనే చేసుకుంటాను.
ఓకే, రైడర్ ఎట్లా ఫ్రెండ్?
రైడర్ ఇన్స్టాగ్రామ్లో నన్ను
ఎట్లా మీ ఇద్దరు కలిసి ఫన్నీ ఏదైనా ఫన్నీ చేసిన మూమెంట్ చెప్పు.
మొన్న పోయినామన్న బీచ్కి పోయినుండే,
ఏ బీచ్?
ఇది బాపట్ల బీచ్ పోయినుండే.
బాపట్ల దగ్గర.
ఎంజాయ్ చేసినాం మంచిగా.
బట్టలు ఎక్కడ తిరిగిరంటగా
నేను నేను శివాన్న అందరం కలిసి తిరిగినాం, ఎంజాయ్ చేసినాం.
శివ? ఏది నా పేరు ఎలా చూడక శివ,
హే ఆయన అట్లా కొట్టలే అన్న పాపం డైలాగు, ఆయన కొట్టింది వేరే ఇంటెన్షన్తో, కానీ పబ్లిక్ వేరే అర్థం చేసుకున్నారు.
ఆడ ఫన్నీగా వచ్చింది అది. మొన్న ఇంటర్వ్యూలో కూడా అదే, రే నా పేరు లంచోడక శివ, పిచ్చ ట్రోల్ అయింది కదా అది. ఓకే, అన్న అంటావా శివాని?
అన్న
మీ దాంట్లో పెద్ద రౌడీ షీటర్ అంటే ఎవరు? శివానా అండ్ రైడరా నువ్వా?
ఎవరు రౌడీ షీటర్ కాదన్న, అందరు మంచిగా ఉంటారన్న అందరితో.
ఎవరిని చూసుకొని ఎవరు ఎగురుతారు మీ ముగ్గురు ఇట్లా? పోనీ
ఎవరిని చూసుకుని ఎవరు ఎగరమన్న, మే మాకు మేము ముగ్గురం ఉన్నామన్న ధైర్యం అంతే.
ఇంకో చుట్టుకే ఉంటాడు కదా
చోటే డాడీ.
చోటా డాడీ. ఎవరికి డాడీ? ఓకే, బాగుంటాయి మనోడు ఇలా. ఇక ఇద్దరు ముగ్గురు లవ్లో లేరా? ముగ్గురికి ఇప్పుడు రైడర్కి లవ్ లేదా?
ఏ లేదన్న, ఆయన ఎవరిని లవ్ చేస్తలే.
లేదు, సారీ, తెలుసులే, నాకు కూడా తెలుసు. లేదు లేదు, లవ్ లేదులే కానీ
లేదన్న నిజంగా.
నిజంగా లేదు, నిజంగా లేదు. సంతోష్ అన్న సాయికి బకరాగా అనిపిస్తున్నాడు. సంతోష్ అన్నకి ఏం తెలియదు.
సాయి, సిగరెట్ తాగుతావు, మందు తాగుతావు, గంజాయి, వైట్నర్?
తాగనన్నా నేను మందు తాగనన్నా, ఏం తాగానన్నా నేను
నిజం చెప్పు సాయి.
నిజంగా. నా సిగరెట్ ఒక్కటి తాగుతా నేను, బాగా స్ట్రెస్ అయినప్పుడు సిగరెట్ తాగుతా.
ఏ ఏం పొడిచి అయ్యా మీరు ఏం పొడుస్తున్నారని ట్రస్ట్ అవుతారు మీరు, మొత్తం ఫ్రస్ట్రేషన్కి వెళ్ళిపోతారు.
ఆలోచిస్తాం కదా అన్న, ఏదైనా గట్టిగా ఆలోచించినప్పుడు.
దేని గురించి? అమ్మాయి వెళ్ళిపోయిందనా, లేదంటే అమ్మ నాయన తిడుతున్నారనా, లైఫ్లో సెటిల్ అవుతలేవనా?
ఇంకా అడిక్షన్ అయిపోయిందన్న సిగరెట్ ఒక్కటి. ఇంకా
ఎందుకు తాగుతున్నావు అని నేను క్వశ్చన్ చేయలే, అది నీ లైఫ్, నీ ఇష్టం అది. ఓకే, ఇప్పుడు సాయి ఇక్కడ దాకా వచ్చినావు, ఈ మధ్యలో నీకు బాగా నీ ఎంబడే ఉండి నీకు ఎన్ని పొట్టు పొడిచిన వాళ్ళు ఎవరున్నారా సాయి?
చాలా మంది ఉన్నారన్న, పేర్లు చెప్తే వాళ్ళు మళ్ళా ముఖాలు వలిపోతాయి వాళ్ళు.
నువ్వు పడు నువ్వు భయపడుతున్నావు వాళ్ళకి,
నేనేం భయపడతలేనన్నా,
పేర్లు చెప్పడానికి ప్రాబ్లం ఏముంది?
పేర్లు చెప్పుకోని మళ్ళీ డిఫేమ్ చేయడం ఇష్టం లేదన్న నా, అట్లేం లేదన్న.
నన్ను టార్గెట్ చేస్తారన్నా? నాకు బొచ్చు కూడా ఫరకూడదు.
పేర్లు చెప్పి డిఫేమ్ చేయాలని లేదన్న.
డిఫేమ్ చేయమని నేను అనట్లేదు, సందర్భం అన్నా చెప్పు, ఎలాంటి సందర్భంలో?
కానీ వాళ్ళు అంటే మన దగ్గరకు వస్తారన్న స్టార్టింగ్ అందరు, ఎందుకో ఏమో తెలియదు, దేవుడు ఏం రాసి పెట్టిండో తెలియదు, కానీ అందరు వస్తారు నా కాడికి. వచ్చిన వాళ్ళు ఎవ్వరు ఉండరు నాతో ఎక్కువ రోజులు. వాళ్ళు అవసరం ఉన్న రోజులు ఉంటారు, మంచిగా మాట్లాడతారు, అన్ని రోజులు నటిస్తారు, తర్వాత మళ్ళీ మారుతారు, అర్థం కాదు.
అసలు దేకరు కదా మనం వెళ్ళినప్పుడుగా.
మళ్ళీ మనతో పని అయిపోతే మళ్ళీ వీడు ఎవడో అన్నట్టు చూస్తారు. నేను అందరికి ఒకటే అనుకుంటున్నా, నాతో చేయగలిపినోడు చేయి కలిపితే అవసరానికి కలపొద్దు. చేతులు ఎప్పుడైనా అవసరానికి కలిపొద్దు అన్న. చేతులు అవసరానికి కలిపితే ఏమవుతుంది అంటే పని అయిపోయినాక చేతులు దులుపుకుండా అవుతుంది. సాధిస్తా అంటేనే పర్మనెంట్ ఉంటా అంటేనే చేతులు కలపాలి, లేకపోతే దూరం ఉండాలి.
ఎంతమంది ఉన్నారు ఇప్పుడు
ఇప్పుడంటే దోస్తులు ఉన్నారన్న, ఇంకా
చెడ్డీ నుంచి ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
చెడ్డి నుంచి ఉన్న వాళ్ళు లేరన్న. ఇంకా లోకేష్ ఉన్నాడు, లోకేష్ ఒకడు ఉన్నాడు, వంశీబాయ్ అని ఉంటాడు బోరబండ.
నీ ఫ్రెండ్స్కి ఏదైనా చెప్పాలంటే ఏం చెప్తావు? Good friends, bad friends.
Bad ఫ్రెండ్స్కి నేను ఏమి చెప్పదలుచుకోలేదన్న. నేను ఏమనుకుంటా అంటే మీరు నా నేను ఎవరి మీద పగ పెట్టుకోనన్నా, వాళ్ళు ఫీల్ అవుతారు, వాళ్ళు చెప్పిన మాటలు నా మీద పగ పెట్టుకుంటారు. నేనేం పెట్ నేనేమనుకుంటానంటే అందరినీ కలుపుకొని పోదాము, అందరం కలిసి పైకి పోదామని ఆలోచిస్తాను.
పైకి పోదామంటే మందు దాగా
పైకి పోదాం మందా కాదన్న, సక్సెస్ అయిదామని అనుకో.
అంటే ఎదుగుదాము, అది అది మాట. మరి పైకి పోదామంటే మరి నువ్వు ఇదివరకు ఒకసారి అటెంప్ట్ చేస్తేవి.
వాళ్ళకి వాళ్ళ అంటే ఇంకా వాళ్ళకి ఎట్లుంటది అంటే ఈ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ కి పని అయిపోయింది మనతోని, తర్వాత ఇంతోని ఏం పని లేదు అన్నట్టు ఉంటారు, చేతులు దులుపుకునే లెక్కలు వేస్తారు.